Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి eggcurry అండి. కోడిగుడ్డు పులుసు. ఈ రకంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పటికప్పుడు చేసుకోవడానికి గుడ్డు ఉడకబెట్టకుండా కమ్మగా మంచి రుచిగా తినాలి అనుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది నేను ఎలా చేశానో చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఆనియన్స్ ఫోర్ తీసుకున్నానండి. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి, టమాటాలును ఆనియన్స్ కలిపి. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా చింతపండు చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి నీట్గా బాగా కడిగేసిన తర్వాత వాటర్ వేసి నానబెట్టండి. ఇది కొంతసేపు నానేసరికి రసం వచ్చేస్తుంది కదా. నానిన తర్వాత ఇలా మొత్తం అంతా పిసికేసి పులుసు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. దీని జ్యూస్ అనేది ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ నేను త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఈ స్పూన్తో. ఈ విధంగా వేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కారంగా ఉంటే చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అండి. మూత పెట్టి వన్ మినిట్ మగ్గనివ్వాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇలా మగ్గే కదా ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నానండి. ఇలా ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ అలాగే టమాటా కూడా బాగా మెత్తబడుతుందండి. మూత పెట్టి టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో టమాటా అంతా మెత్తబడే వరకు ఆనియన్ కూడా మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకి టమాటా అంతా బాగా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. నాలుగు ఉల్లిపాయలు కాబట్టి రెండు స్పూన్లు కారం అయితే సరిపోతుంది. కారాన్ని బట్టి కలిపేసిన తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసి బాగా కలిపేసుకుని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడకనివ్వండి. ఆనియన్స్ బాగా టమాటా కానీ ఉడికిపోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఉల్లిపాయ ఉడికినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుపు అనేది వేసేసుకోవాలి.
చింతపండు పులుపు వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ పులుసు అనేది మరగనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలో చూసుకొని వేసుకోండి. నేను వేసిన ఉప్పు సరిపోయింది. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఎగ్స్ అన్నీ ఇలా ఒక్కొక్కటిగా చితకొట్టి వేసేసుకోవాలండి. గరిటతో మాత్రం అస్సలు తిప్పకూడదు. నేను ఫోర్ ఎగ్స్ కూడా వేసేసాను చూడండి. మధ్యలోకి గ్యాప్గా ఉంచి వెయ్యాలి. ఇప్పుడు మూత పెట్టేసి గరిటతో కలపకుండానే మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కరివేపాకు, అలాగే మంచి టేస్ట్ కోసం నీసువాసన అది రాకుండా ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసేసుకుని పై పైన ఇలా కలపాలి. చూడండి, ఎగ్గు మనకి ఉడికింది. ఇంకా ఉడకాలి. లోపల పైనంతా ఉడికింది, లోపల కొంచెం ఎల్లో ఉంటుంది కదండి, అది ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మనకి. అంటే కూర రెడీ అయిపోయిందని అర్థం. ఇంకా పులుసు కూడా బాగానే ఉంది. మంచి స్మెల్తో టేస్ట్ అయితే చాలా బాగుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారా, అంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువగా అమ్మాయిలను అబ్బాయిలను బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది కర్రీ అనేది, అప్పటికప్పుడు చేసుకునేలాగా. చూసారా ఫ్రెండ్స్, అంతే అండి, కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.